ఎప్పుడన్నా రెండు పెగ్గులు తాగి గొడవ చేశానా?
నేననేది కూడా గదే అల్లుడు, ఎప్పుడు గొడవ చేయలే, నాకెరికే. రెండు పెగ్గులు తనక నువ్వు మహాత్మునివి, అటెనక లాడెనువు, సద్దాం హుస్సేనువు, తాతవు ముత్తాతవు. వామ్మో, ఇక పేర్లు కూడా నాకు యాది కష్టలేవే. వామ్మో, గిట్లుంటదే నీ వ్యవహారం.
ఓకే మామా, రెండంటే రెండే తాగి ఆపేద్దాం.
రెండే తాగి గిట్లయితే సూపరు. ఇక పరేషాన్ ఏమున్నది, ఇక గుంజు.
ఉస్కా
వామ్మో, దుష్ట శక్తి రానే వచ్చిందిరో దేవుడు.
ఎక్కడుంది?
గిడ కాదు కాడ.
నీ చెల్లి పెళ్ళైపోయింది కదా, నువ్వు ఆనందంగా ఉంటావని నీకోసం బొమ్మిడాయల పులుసు సాంబారు పెట్టాను.
అయిపోతే ఉంటే
బొమ్మిడాల పులుసద్దు సాంబారొద్దు కానీ నాడు నాడు ఇడికలి జగా ఖాళీ చేయి చాల్.
పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే మొహం పగులుద్ది.
మావా, బొమ్మిడాయల పులుసు అంటే వెళ్ళొద్దాం పదా.
ఏంది నీకెరకలేదు, ఆడికి పోయినాక వ్యవహారం అలాగే ఉంటది.
విషమేమన్నా పెట్టుద్దా ఏంటి?
ఈ తిన్నా నీకేం కాదు గాని ఇంకా మూడో పెగ్గు పడితేనే పరేషాన్.
అంటే నా ఇంట్లో బ్రాందీ షాప్ పెట్టానా? నిన్ను ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
స్టడీ స్టడీ
వామ్మో,
మావా, నా మాటిని పదమావా, తింటాం రావటం నీ మీదట.
మూడో పెగ్గు పడంగానే ఒట్టు తీసి వచ్చేంత ఆకలి వేస్తావు.
ఆ అంటే నా మీద నమ్మకం లేదు నీకు?
వామ్మో, నీతో వచ్చిన పరేషాన్ ఇది. గట్ల కాదు, సెంటిమెంట్ అడ్డం పెట్టి నన్ను నమ్మించి గాడి తీసుకుపోతావు.
తీసుకుపోయి
ఇంకేమున్నది, జిపా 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 ఈపు వాయిస్తావు గంతే. ఇగో ఇప్పుడే చెప్తానా, గాడికి పోయినాక తినాలే గాని మందు తాగద్దు.
పట్టు తాగను.
గది తేడెట్లత్తదో నేను చూస్తా.
చూస్తా
మంచినీళ్ళు కూడా నేనే తీసుకొస్తామా నాడు.
శాబాష్. రెండు మొక్కజొన్న పొత్తులున్నాయి మావా, తిందువా తిందువా బొమ్మిడాయలు పులుసు. వదిలే స్టడీ.
బాబాయ్, మూడో పెగ్గిస్తున్నా, నువ్వెలా తప్పించుకుంటావో చూస్తా.
బొమ్మిడాయలు పులుసు.
హలో, జిపా జిప్ నీళ్ళద్దు, మా నీళ్ళు తెచ్చినా. మానుభావుడు రెండు పెగ్గులు తాగితే మహాత్ముని కంటే గొప్పోడు.
ఏంటి మావా చెక్ చేస్తున్నావు? తిన.
ఆ సీఎం గారి సెక్యూరిటీ లెక్క చేపను కూడా చెక్ చేసుకోవాలి అల్లుడు. మళ్ళా మా జాగ్రత్తలు మేము ఉండాలి కదా. ఆ
నా సత్తులు
తాగు.
ఏ దల్లుడు సాంబార్ తాగుతున్నావు, గంట రుచుకున్నదా?
ఆ.
ఏం తల్లుడు కదా మంద అనుకున్నావేంది? సాంబార్ అది గ్లాస్ తో తాగుతున్నావు. ఏమైంది అల్లుడు గట్ట చూస్తాంటివి? వామ్మో ఏదో తేడా జరిగిపోయింది, తేడా జరిగిపోయింది, వామ్మో ఏదో తేడా జరిగిపోయింది. ఏంది సాంబార్ మందు కలిపినావా ఏంది? వామ్మో వామ్మో.
మహాత్ముడి కంటే గొప్ప ఉండని మహాత్ముని కించపరుస్తావురా.
అమ్మో మూడు నాకు ముప్పై అయింది. నీకెక్కిందిరో దేవుడో, నీకెక్కిందిరో.
నిన్నెప్పుడు తంతున్నాను?
ఏ తంతావు?
తంతున్నాను. తంతులు లేదు, తంతులు లేదు.
తంతావు, నిజంగానే దేవుడు.
సత్యభామా, బొడ్లో ఉన్న సాంబార్ బ్యాలెన్స్ ఇచ్చి.
సాంబార్ ఇంకా చాలే నాయుడు.
బాగా రుచిగా ఉన్న సాంబార్ వద్దంటున్నా, నాకు కావాలి.
సరే సరే సరే.
మంచి దానివి
నాయుడు. మరే అన్నపూర్ణకి పెళ్ళైపోయింది కదా?
కదా.
ఇక అన్నపూర్ణ మీద బాధ్యత తీరిపోయింది కదా?
కదా.
అన్నపూర్ణ వెళ్ళిపోయింది కాబట్టి నీ బాధ్యత అంతా నాదే.
అలా సైడ్కి రాయే, కూర్చో. సాంబార్ పోసేసి బాధ్యతలు అప్పు చెప్తావా?
ఇంకో గ్లాస్ సాంబార్ తాగి ఊతుకో.
ఊతుకుతా బొమ్మిడి చేప ఏంటే పెళ్ళైపోతే మా పట్టుకదనే బాధ్యతలు లేవంటావా?
ఈ నాయుడు నాకు జీవితంలో అర్థం కాడు.
అంతా నువ్వేనంటావా? దేని అవ్వ మావా, నా బాధ్యత అంతా దాందంట, దాందంతా నాదంట. దేని బొమ్మిడాయి మోకం, దేని ఎంకమ్మా.
నాయుడు, నువ్వు ఎప్పుడు తాగుతావో ఎందుకు ఉతుకుతావో అది నీకెరక నాకెరక.
లేదు లేదు, దీన్ని ఇంకో రౌండ్ వేయాల్సిందే.
మీ కళ్ళల్లో గుక్కెడు నీళ్లు తెప్పించిన వాడికి సముద్రం అంత కష్టాలు తెప్పిస్తాను డాడీ.
రొట్టెలమ్ముకుంటూ ప్రశాంతంగా జీవించేవాడికి ప్రతి క్షణం నీకంటే ఎక్కువ బాధపడేలా చేస్తామన్నయ్యా.
మిమ్మల్ని మా నుంచి దూరం చేసిన వాడికి వాడి చెల్లెల నుంచి శాశ్వతంగా దూరం చేస్తాం బావా.
ఒరేయ్, మన పోస్ట్ మ్యాన్ రా, ఉత్తరం ఇచ్చి పారిపోతాడేమో పట్టుకోండి.
అమ్మా, ఏడిస్తే రొట్టెలు పెట్టడం మానేస్తాం అనుకున్నావా?
వద్దురా, పెట్టద్దు. ఇది ఉత్తరం కాదు, టెలిగ్రామ్.
నువ్వు పెట్టరా, ఏదైతేనే మా అన్నపూర్ణ దగ్గర నుంచే కదా.
తిను. రే అన్నపూర్ణ, అన్నపూర్ణ చచ్చిపోయిందిరా.
ఎరా, నీకు బలవంతంగా రొట్టెలు పెడుతున్నామని మా అన్నపూర్ణమ్మ చచ్చిపోయిందని చెప్తావా?
మా అన్నపూర్ణమ్మ దగ్గర నుంచి ఉత్తరం తెస్తున్నావని ప్రేమతో పెడుతున్నావయ్యా నీకు, కానీ ఇలాంటి మాటలు మాట్లాడుకో.
నిజమన్నా, అన్నపూర్ణ చచ్చిపోయిందన్న. నువ్వు నువ్వు వెంటనే బయలుదేరన్నా.
అన్నపూర్ణ,
అమ్మా అమ్మా అన్నపూర్ణ, అయ్యో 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 అయ్యో, అమ్మ అన్నపూర్ణ, మమ్మల్ని వదిలిపెట్టిపోయావా? నా తల్లి అన్నపూర్ణ, అయ్యో అమ్మా అమ్మా.
అన్నపూర్ణ, ఏంటమ్మా ఇది?
బంగారం లాంటి పిల్ల బాబు, మూడు రోజుల్లో మా అందరితో చక్కగా కలిసిపోయింది బాబు. ఈడు సోడు చక్కగా ఉందని మురిసిపోయాం బాబు మేము. కాలనీ అంటే ఏళ్ళ గురించే మాట్లాడుకోవటం, ఏ పాడు దిష్టి తగిలిందో బిడ్డకి. అబ్బాయి గారు బంగారంలా చూసుకునేవారు, ఇలా అయిపోయింది. నిన్నటి సాయంత్రం వరకు బాగానే ఉందయ్యా, ఈ రోజు తెల్లవారుజామున అబ్బాయి గారు వద్దని చెప్తున్నా.
అన్నపూర్ణ, ఫ్రెండ్షిప్ని అడ్వాంటేజ్గా తీసుకుని మాట్లాడుతున్నా అనుకోవద్దు. నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశంతోనే అడుగుతున్నాను. నీ సిన్సియారిటీ, నీ బిహేవియర్, నీ attitude, everything. I want you to be mine.
నా మీద జాలి పడుతున్నారా?
No, not at all. నేనేదో సంఘ సంస్కర్తలాగా ఒక బ్లైండ్ గర్ల్ని పెళ్లి చేసుకుంటున్నానని ఫీల్ అవ్వట్లేదు. ఓ, బ్లైండ్ అని గుర్తు చేసినందుకు సారీ సారీ.
ఫస్ట్ టైం నేను చూసినప్పుడు నువ్వు నాకు నచ్చావు. ఒక కామన్ గర్ల్ కంటే పర్ఫెక్ట్గా కనపడ్డావు.
ఎందుకన్నా కూడా చెప్పండి.
<laughs> ద్వేషించడానికి కారణం ఉంటుంది కానీ ప్రేమించడానికి కారణం ఉండదనుకున్నా. Sincerely I love you. నేను అడిగానని మొహమాటంతో నిర్ణయం తీసుకోవద్దు. టైం తీసుకొని ఆలోచించుకొని చెప్పు. If your heart feels for me, I will be the luckiest. Annapurna,
అన్నయ్య.
అవునమ్మా, చూసారా, నా ఊపిరిని బట్టే నా చెల్లెలు నన్ను గుర్తుపట్టింది. తన మనసు ఎంత గొప్పదో. ఆ మనసును అర్థం చేసుకున్న మీరు కూడా గొప్పవారే. నా చెల్లిని నాకంటే బాగా ప్రేమించే వారి కోసం వెతుకుతున్నాను. <laughs> కానీ నా చెల్లి మనసుకే మీరు మంచివారుగా అనిపించారు. మీ గురించి నేను ఆలోచించాల్సిన అవసరం లేదు.
పెళ్ళంటే ఏడు తరాల గురించి ఆరాలు తీయాలి అంటారు. కానీ నా ముందు తరం గురించి చెప్తేనే మీరు ఈ పెళ్లికి ఒప్పుకోరు సార్. అవును సార్, నా తండ్రి పేరు విష్ణువర్ధన్ రావు.
విష్ణువర్ధన్ రావా? ఏ విష్ణువర్ధన్ రావు?
వాళ్ళు చేసిన నేరాలను బయటపెట్టి అరెస్ట్ చేయించి మీరు బెయిల్ కూడా రాకుండా చేసిన ఆ నలుగురు దుర్మార్గుల్లో ఒకడు ఖమ్మం జిల్లా గోంట. మా నాన్న పేరు చెప్తే మీరు ఈ పెళ్లికి ఒప్పుకోరని తెలిసిన దాయటం ఇష్టలేక చెప్పాను సార్.
ఈ విషయం మీ నాన్నకు తెలుసా?
తెలియాలని కూడా అనుకోవట్లేదు. మీరు మీ చెల్లిని నాకు ఇవ్వటానికి ఇష్టపడితే నేను నా తండ్రి ఆస్తిని, కులాన్ని, అతని ఇంటి పేరును కూడా వదిలి రావడానికి రెడీగా ఉన్నాను సార్.